శ్రమైక జీవన సౌందర్యానికి షరాబు లేడన్నది ఓ నానుడి. గతంలో గ్రామీణ ప్రాంతాల్లో పగలంతా పనులకు వెళ్ళివచ్చి శ్రమను మర్చిపోయేలా చేసేవి చిరుతల రామాయణాలు, భాగవతాలు, నాటకాలు. ప్రజల మనస్సు రంజింపచేసే వీధి నాటకాలు ప్రస్తుతం కనుమరుగవుతున్నాయి. సినీ పాశ్చాత్య పోకడలకు తోడు టీవీ సీరియల్స్కు అలవాటు పడటంతో నాటకాల ప్రాధాన్యం తగ్గింది. అయితే కళనే నమ్ముకుని జీవిస్తున్న కళాకారుల జీవితాలు రోడ్డున పడ్డాయి. రోజు రోజుకు కనుమరుగవుతున్న ఈ కళను పునరుద్ధరించేందుకు ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. చిరుతల రామాయణం కళాకారులతో మా ప్రతినిధి Prem Kumar face to face.
శ్రమైక జీవన సౌందర్యానికి ఖరీదు కట్టే శరాబు లేడన్న మాటను తలుచుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో చిరుతల రామాయణాలు, భాగవతాలు గుర్తుకొస్తాయి. అలనాడు పాశ్చాత్య ఆ రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో చిరుతల రామాయణం అంటే అమోఘమైన భక్తి ఉండే ప్రజలలో భక్తి పారవశ్యం పెంపొందింపుకొని వాళ్ళ శ్రీరాముడు కానీ దశరథుడు కానీ వాళ్ళ చెంతన చేరి వేషాధారణ వేసి వాళ్ళ దగ్గరికి ప్రజలు వాళ్ళు మొక్కుకుని వాళ్ళ కష్టాలు తీర్చుకునేటువంటి పరిస్థితి ఉండేది. అయితే సినీ పాశ్చాత్య నాగరికత రావడంతో వల్ల ఈ చిరుతల రామాయణాలు కనుమరుగయ్యాయి. ఈ చిరుతల రామాయణం కనుమరుగవడంతో వల్ల చాలా చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ కూడా అలాంటి కళాకారులు మళ్ళీ పుట్టుకొచ్చి వాళ్ళ మళ్ళీ కూడా అదే చిరుతల రామాయణాన్ని పునర్వ్యవస్థీకరించేందుకు ఇవాళ ఒక సంస్థ అయితే ఆర్గనైజేషన్ కంకణం పట్టుకుని దీంతో ఇవాళ చిరుతల రామాయణాలకి మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చేందుకైతే ఆ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇక్కడ జానపద కళ సంబంధించి అయితే కృపదానం సంబంధించి ఆయన ఒక కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి రాష్ట్రం నుండే కాదు చాలా చోట్లకి వెళ్ళి వాళ్ళ ఈ చిరుతల రామాయణ కళాకారులు వచ్చారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఈ చిరుతల రామాయణం ఎందుకు మరుగున పడుతున్నాయి, ఏంటి విషయాలు ఆయన వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పు బాబు, అసలు ఒకనాడు మీరు వేషాధారణ వేస్తే శ్రీరాముడు అనుకొని దశరథుడు అనుకొని మీ దగ్గరికి వచ్చి పూజలు చేసేది, ఆ భక్తులు ఒక పరవహించిపోయేది. ఇప్పుడు ఏమైంది, ఆ కళ ఎందుకు అంతరించిపోయింది అంటారు?
అయితే ఆ రోజు పగలంతా కూడా కష్టపడి పనిచేసినటువంటి ప్రజలందరూ కూడా ఆ రోజు ఏదైతే సినిమాలు కానీ ఈ టీవీలు కానీ ఈ సెల్ ఫోన్లు కానీ లేనటువంటి కాలం లోపట పగలంతా కష్టపడి శ్రమపడి పనిచేసే జీవులందరూ కూడా సాయంత్రం కాలం లోపట ఆ కష్టపడి పనిచేసినటువంటి అలసట శ్రమ ఏదైతే ఉందో అది తీరడానికి ఈ యొక్క ఇతిహాసాలైనటువంటి రామాయణము మహాభారత కథలను ఈ చిరుతల రూపకంగా కానీ నాటకంగా రూపకంగా కానీ ప్రదర్శించేవారు. అలాంటి ప్రదర్శనను చేసినా చూసినా విన్నా మోక్షం పుణ్యం కలుగుతుంది. వారి యొక్క శారీరక శ్రమ కూడా తీరుతున్న ఉద్దేశంతో అనేకమైనటువంటి జన్మలందరూ కూడా వచ్చేసి వారికి ఆ కార్యక్రమాలు చూసేవారు, వేసేవారికి కూడా ఆనందంగా ఉండేది. అయితే రాను రాను ఏమైందంటే ఈ కార్యక్రమము, ఈ సీరియళ్ళు, సినిమాలు ఇవన్నీ కూడా వెనకట చేసినటువంటి ఈ నాటకాల ద్వారానే సీరియల్ సినిమాలు వచ్చేసినాయి, ఆ నాటకాల ద్వారానే సీరియల్స్ వచ్చేసినాయి. అయితే అందులో సంగీతం కానీ అది కానీ చూసేసి జనము కొంతవరకు ఇది మరుగున పడ్డప్పటికీ కూడా మళ్ళీ తిరిగి అదే వెనకటి జరిగినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి ముందుకు తీసుకురావాలి. మరుగున పడినటువంటి కళలు, ఈ జానపద కళలు, ఇతిహాసాలు, రామాయణ మహాభారత కావ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకురావాలన్న ఉద్దేశంతో మేమందరం కూడా మళ్ళీ ఆ గ్రామాల లోపట నేను ఒక చిరుతల రామాయణ పంతులుగా ఒక గ్రామాన్ని ఎన్నుకొని అందులో 50 మందిని భక్తులను తీసుకొని వారికి 41 రోజు వాళ్ళకు ప్రాక్టీస్ చేయించేసి వారికి చివరిగా 4-5 రోజులు ఈ కార్యక్రమాన్ని స్టేజ్ మీద చేయించడం జరుగుతుంది.
చెప్పండి సార్, మీకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది, ఈ కళాకారులను ఒక దగ్గరకు చేర్చి మళ్ళీ ఈ రామాయణంకి సంబంధించి భాగవతాన్ని మళ్ళీ పునర్వైభవం తీసుకొని ఉన్నారా?
చిరుతల రామాయణం వేరు, చిరుతల భజన వేరు. ఇది చెర, వేరే భాషల్లో చెర అంటే చేతులు, మన దగ్గర కరములు, కరములు అంటే చేతులు. అయితే చరవడంతోనే ఇవి లేని కాలంలో చరిచేవాళ్ళు, చప్పట్లతోనే ఇది ఆడేవాళ్ళు. ఇప్పుడు ఈ చిరుతలను తీసుకొని వాడుతున్నారు. వాస్తవానికి ఈ కార్యక్రమం పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, భారతదేశంలో జయాపసేనాని ప్రతాపరుద్రుని కాలం నుంచి కూడా ఇది భారతదేశంలో విస్తృతంగా ఉండింది. కానీ కాలక్రమేణా సాంకేతికపరమైనటువంటి రావడం వల్ల ఇది కొంత వెనుకబడ్డప్పటికీ ఇంకా అక్కడక్కడ బతికే ఉన్నది అనేటువంటి విషయాన్ని భారత రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం, దానివల్ల మన తెలంగాణలో ఇంతమంది చిరుతల భజన కళాకారులు ఉన్నారని ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలపడము, వీళ్ళ యొక్క పిల్లలు యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రభుత్వం తరఫున శిక్షణ ఇచ్చి తద్వారా ఈ కళను ఇంకా బ్రతికేయాలి, ఇప్పటికీ బతికి ఉన్నది ఇంకా బతికేటట్టు చేయాలి. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ద్వారా వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇవ్వాలి. భారతదేశంలో ఈ కళ చనిపోలేదు, బతికే ఉన్నది, ఇంకా బతికుంటుంది, తరతరాలైన మన భారతీయ సంస్కృతి లాగానే ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలపడానికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు చెప్పండి సార్, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చిరుతల రామాయణానికి ఎలాంటి గుర్తింపు రానున్నదని చెప్పి భావిస్తున్నారు?
ఇది ముందు ముందు రానున్న తరంలో ఇంకా దీన్ని బాగా పైకి ఎక్కడికో, ఇది భారతదేశంలో ఎక్కడున్న ప్రతి విలేజ్కి, ప్రతి గ్రామంలో కూడా మరి వెళ్ళాలని చెప్పని మేము దీన్ని తీసుకురావడం జరిగింది. మా ఊరిలో మేము 40 సంవత్సరాల నుంచి రామాయణము, మరి లవకుశ, యక్షగానము, బాలనాగమ్మ, మరి అల్లి అర్జున, మోహిని రుక్మాంగద, కనకధార, లవకుశ ఇవన్నీ ఆడుతున్నాము. మరి 40 సంవత్సరాల నుంచి మేము చేస్తూ ఉన్నాము. ఈ మరుగున పడ్డ కాలను వెలికి తీసుకుంటూ ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైతే ఏదైతే ఉన్నారో అందరూ పిల్లలకు తెలియదు, ఇది టీవీలకు అంకితం అయిపోయారు. టీవీల తర్వాత ఇప్పుడున్న జనరేషన్లో సెల్ ఫోన్లు ఉన్నాయి. ఇటువంటి భక్తి ఉన్నటువంటి భక్తి పారవశ్యమైనటువంటి ఈ చిరుతల భజన కానీ మరి రామాయణము కానీ ఇప్పటి పిల్లలకు తెలియదు.
సో ఇది పరిస్థితి మొత్తం మీద. అలనాడు ఎంతగానో ప్రసిద్ధి పొందినటువంటి చిరుతల రామాయణ భాగవతాలు వల్ల కనుమరుగైపోయినాయి. వాటిని మళ్ళీ పునరుద్ధరించేందుకైతే మళ్ళీ మేము మళ్ళీ చిరుతల రామాయణం అని పట్టాభిషేకం అని చేసి వాళ్ళు మళ్ళీ ఈ కళను పోషించుకుంటాం. ఈ కళ ద్వారా మేము చాలా గుర్తింపు పొందినాం. ఈ కళ అనేది ప్రాచీన నాగరికత నుండి వస్తున్నదని, అయితే ఈ కళను మళ్ళీ బతికించుకునేందుకైతే ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలని కోరుకుందాం. కెమెరామెన్ రఘుతో Prem Kumar, Mega9 News, Karimnagar.